గవర్నమెంట్ రాగానే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న మొట్టమొదటి నిర్ణయం ఏంటంటే గుంతలు పూడ్చడం, అంతేనా? రోడ్లకు అన్ని గుంతలు పడిపోయి ఉంటే ఆ గుంతలు పూడ్చి ఫస్ట్ ప్రయాణం అనేది సాఫీగా జరగాలి అని చెప్పి, ఎక్కడైనా సరే చిన్న చిన్న యాక్సిడెంట్లు అవుతానే గుంతలు ఉంటాయని చెప్పని ఈ గుంతలు ఉండకూడదని చెప్పి అనుకున్నారు. కానీ మొన్న చిన్నది వింటాను నేను కూడా ఎక్కడో విన్నా, ఇక్కడ ఇట్లా మన ధర్మవరం టీ స్టాల్ దగ్గర మాట్లాడుతా అంటే మనల్ని పక్కన కూర్చొని వింటున్నారంట, వెనకలు మాట్లాడుతాను, పాపం మావాడు స్పీడ్గా పోయి కింద పడిన పని పై ఏమంటే చంద్రబాబు నాయుడు ఎట్లా వాడు, ఈ చంద్రబాబు నుంచి ఇట్లా జరిగింది. అవునన్నా పక్కన కరెక్ట్ కరెక్టే అన్న, చంద్రబాబు నాయుడు నుంచి జరిగింటుంది అన్నాడు. వెనకలు తిరిగి ఏందిరా ఇది, ఏంది అట్లా మాట్లాడతావు, చంద్రబాబు నాయుడు ఏంది మీ ఊర్లో పోయి బైక్లోంచి కింద పడేది ఏంది, వానికి కాలు చేరిగేది ఏంటంటే ఈ రోడ్లు బాగేసినారన్న, రోడ్లు బాగేసిన దానికి మా వాడు స్పీడ్గా పోయి వైఎస్ఆర్ పార్టీ వాడు దబ్బని కింద పడి కాలు చేరిగిందన్న చెప్పుకుంటా. కానీ ఈరోజు పరిస్థితి కూడా మనం ఎంత మంచి చేసినా, ప్రజలకు ఎంత ఉపయోగపడాలని చేసినా, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి, లేకుంటే రాబోయే కాలం పరిస్థితి కూడా ఆలోచన చేసుకొని భావి తరాలకు కూడా అభివృద్ధి అనేది, అభివృద్ధి ఫలాలు అనేటివి ఈ రోజు తీసుకునే నిర్ణయాల నుంచి కూడా రేపొద్దున రాబోయే భావి భవిష్యత్తు కూడా ఉపయోగపడాలి అని చెప్పి ఆలోచనలు ఆయన ముందుకెళ్తా అంటే వాళ్ళ ప్రచారాలు ఏ రకంగా ఉన్నాయనేది మనం కూడా ఆలోచన చేసుకోలేటువంటి దాని నుంచి. ఈ రకంగా నువ్వు దేని గురించి మాట్లాడుకున్నా ఇట్లాంటి చెడు ప్రచారాలు అనేటివి మనం ఎంత మంచి చేసుకుంటూ పోయినా కానీ విపరీతమైన చెడు ప్రచారాలతోనే ఈ రోజు ముందుకు వచ్చే పరిస్థితి. ఎందుకంటే గతంలో మేము ఐదేళ్ళలో ఈ పని చేసినామని చెప్పి బల్లగుద్ది చెప్పుకునే పరిస్థితి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు లేదు. కాబట్టి ఈ రోజు జరిగే మంచి పనులు ఏవైతే ఉన్నాయో దాన్ని చెడుగా చూపించే ప్రయత్నమే ఎక్కువగా గత ఒకటిన్నర సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం జరుగుతుంది. పథకాలు అనేటివి ఎంత సూపర్ హిట్ గా మన గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ ప్రజలకు ఉపయోగపడుతున్నాయనే విషయాన్ని నేరుగా మీరందరూ చూస్తున్నారు. అవన్నిటి గురించి మీరందరూ మాట్లాడాల్సిన అవసరం ఉంది. అవన్నిటి గురించి ఎక్కడైతే ఇటువంటి చెడు ప్రచారాలు వస్తాయో ఆ చెడు ప్రచారాల్లో మీరు గట్టిగా మాట్లాడి ఇది తప్పు, ఇది ఏదైనా సరే ప్రజలకు ఉపయోగపడే నిర్ణయమే మా కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని మీరు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా రేపు మనతో పాటు కలిసి ఈరోజు ఈ బ్రహ్మాండమైన పండుగ వాతావరణాన్ని మన జిల్లాలో తెచ్చినందుకు కూటమి నాయకులందరూ కూడా, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈరోజు అనంతపురానికి వచ్చి మనందరితో ఒక సంబరం జరుపుకోవాలన్నారు. కాబట్టి మీరందరూ కూడా అందులో భాగస్వాములు అవ్వాలి, వారు చెప్పిందంతా వినాలి, విని తీసుకొచ్చి గ్రామాల్లో వార్డుల్లో ప్రతి ప్రజలకు ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టుగా చెప్పాల్సిన బాధ్యత తెలుగుదేశం కార్యకర్తలుగా మీకు అందరికీ ఉంటుందనే విషయాన్ని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా. కాబట్టి రేపు జరగబోయే కార్యక్రమాన్ని రేపు జరగబోయే కార్యక్రమాన్ని వాస్తవంగా చెప్పాలంటే ఒక కనువిప్పు కార్యక్రమంగా మనం భావించాలి. రేపు చెప్పబోయే ఏ ఏ స్పీచ్ అయినా సరే ఈ సూపర్ సిక్స్ లో ప్రజలకు ఉపయోగపడే ఏ పథకమైనా సరే ఏ రకంగా ఉంది, ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడింది అనేది ప్రతి ఒక్కరు ఒక స్కూల్లో పిల్లోడినట్టుగా ప్రతి ఒక్కరూ విని దాన్ని తీసుకొని వచ్చి మనం గ్రామాల్లో ప్రజలకు అర్థమయ్యేటట్టుగా చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను.